పల్లవికి పాము కాటేసినట్టుగా కలొస్తుంది కదా నైట్. ఇక ఆ కల గురించి గుండమ్మకి చెప్తుందనమాట పల్లవి. ఇక అప్పుడు ఇంత ఇదిగా రకరకాలుగా పెళ్ళి అనుకున్న దగ్గర నుంచి ఏంటి అసలు ఇలా అవుతుంది, మనం గుడికి వెళ్ళి ఏమైనా దోషం ఉంటే నివారణ చేసుకుందాము, అందరం గుడికి వెళ్దాము అని చెప్పి గుండమ్మ చెప్పడంతో అలాగే అని చెప్పి ఇటు సుమలత వాళ్ళ మొత్తము పల్లవి, ఇటు గుండమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వస్తారనమాట గుడికి. ఇక గుడికి వచ్చి పంతులు గారికి జరిగిందంతా చెప్తారనమాట. ఇలా గుండమ్మ చెప్తుంది, ఇలా పెళ్ళని అనుకున్నామండి, ఇంకొక 2-3 రోజుల్లో పెళ్ళుంది. అయితే పెళ్ళి అనుకున్న దగ్గర నుంచి కూడా ఏవో ఒక రకరకాల గండాలు ఇప్పుడు మూడు గండాల దాకా వచ్చాయి. ఇక నిన్న నైట్ ఏమో ఇలాగా నాగుపాము కాటేసినట్టుగా వచ్చింది మా అమ్మాయి పల్లవికి, ఏమన్నా దోషం అంటారా ఏమంటారు చెప్పండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు పంతులు గారు ఇలా చెప్తారు, నాగుపాము కాటేసినట్టుగా వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో దోషం ఉన్నట్టే. అయితే ఇవాళ మంచి రోజమ్మా, ఇవాళ షష్ఠి, ఇక సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తే మంచిది, ఇలాంటివన్నా చిన్న చిన్న దోషాలు ఉన్నా కూడా పోతాయమ్మా అని చెప్పి అనగానే ప్రసాదం అది తీసుకొచ్చారా అని చెప్పి పంతులు గారు అడుగుతారు. ఆ తెచ్చామండి, ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన సలివిడి అలాగే ఆవు పాలు తీసుకొచ్చాము అని చెప్పి చూపిస్తారనమాట. ఆ మంచిదండి, ఇది కాబోయే దంపతుల్ని ఇద్దరిని ప్రదక్షిణాలు చేసి రమ్మండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక పల్లవి చరణ్ ఇద్దరు కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళేమో గుడి దగ్గర ఇక విగ్రహం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇక చరణ్ ఏమో అలా దేవుడికి దండం పెట్టుకుంటూ నడుస్తూ ఉంటే పక్కనే నడుస్తున్న పల్లవి ఏమో చరణ్ని చూస్తూ ఉంటుందన్నమాట. ఇక పల్లవి కరెక్ట్గా ఇక పంతులు గారి దగ్గర దాకా వస్తున్న టైంకి మరి మేబీ భువన కానీ అక్షిత కానీ ఏమైనా కాళ్ళు అడ్డు పెడుతుందో ఏమో కానీ పల్లవి జారి పడుతుందన్నమాట. ఇక పల్లవి పడ్డంతో అక్కడ కరెక్ట్ ఆవు పాలు ప్రసాదం అక్కడ తెస్తారు కదా, ఇక పల్లవి చేయి తగలడంతో ఆవు పాలు అన్నీ నేలపాలైపోతాయి అనమాట. ఇక పల్లవిని మెల్లగా లేపుతారు. ఇదేంటి అపచారం అపచారం ఇలా జరిగిందేంటి, స్వామివారి కోసం తెచ్చిన ఆవు పాలు ఇలా నేలపాలైపోయినాయి ఏంటి అని చెప్పి ఇక అంటూ ఉంటారు పంతులు గారు. ఇదేంటి పూజ అనుకుంటే ఇలా అయిందేంటి అని చెప్పి అందరూ చాలా అంటే అందరూ అంటే మెయిన్ గుండమ్మ చాలా బాధపడుతూ టెన్షన్గా ఉంటుంది. ఇక పల్లవి కూడా ఇలా అయిందేంటి అని చెప్పి షాకింగ్లో ఉంటుంది. సో చూద్దాము, ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.